జమిలి ముసుగులో దేశాన్ని కబళించే కుట్ర. రాష్ట్రాల హక్కులను కాలరాసేలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. సీతారాం ఏచూరి సంస్మరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శ. విపత్కర సమయంలో ఏచూరి లేకపోవడం తీరని లోటని వ్యాఖ్య. నమ్మిన సిద్ధాంతం కోసం చివరి శ్వాస వరకు పోరాడిన గొప్ప నేత అన్న సీఎం. కండువాలు మార్చే కాలంలో సిద్ధాంతం కోసం నిలబడిన నేత ఏచూరి అంటూ కేటీఆర్. సీతారాం ఏచూరిపై రాసిన పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. జమిలి ఎన్నికల ముసుగులో దేశాన్ని కబళించాలని కుట్ర జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రాల హక్కులను కాలరాసే విధంగా జమిలి ఎన్నికలు నిర్వహించాలని కేంద్రం నిర్ణయించడం దారుణమని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై పోరాడాల్సిన అవసరం ఉత్పన్నమైందని పేర్కొన్నారు. శనివారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో సీపీఎం రాష్ట్ర శాఖ నిర్వహించిన సీతారాం ఏచూరి సంస్మరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. నమ్మిన సిద్ధాంతం కోసం చివరి శ్వాస వరకు పోరాడిన వ్యక్తి సీతారాం ఏచూరి అని, ప్రజల సంక్షేమం కోసం పోరాడిన, ఉద్యమాలు చేసిన ఆయన ప్రస్తుత తరానికి ఎంతో ఆదర్శమని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దేశంలో ఇప్పుడు అత్యంత కీలక సమయం ఆసన్నమైంది. జమిలి ఎన్నికలు నిర్వహించాలని ఎన్డీఏ ప్రభుత్వం వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. జమిలి ఎన్నికల ద్వారా దేశంపై ఆధిపత్యం చెలాయించాలనే దిశగా కుట్ర జరుగుతుంది. ఇలాంటి కీలక సమయంలో సీతారాం ఏచూరి మన మధ్య లేకపోవడం తీరని లోటు. దేశ రాజకీయాల్లో ప్రజాస్వామిక స్ఫూర్తిని రగిలించిన ఆయన ఉండి ఉంటే జమిలి ఎన్నికలపై తీవ్ర పోరాటం నడిపేవారు. ఏచూరితో మాట్లాడినప్పుడు కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి గుర్తుకు వచ్చారు. దేశ రాజకీయాల్లో ప్రభావం చూపిన అత్యంత తక్కువ మంది తెలుగు వాళ్ళలో ఏచూరి, జైపాల్ రెడ్డి కీలకమైన వారు అని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. యూపీ ఏ పదేళ్ల పాలనలో సమయంలో సీతారాం ఏచూరి క్రియాశీలకంగా వ్యవహరించారని, పేదలకు ఉపాధి కల్పించే ఉపాధి హామీ, సమాచార హక్కు, విద్యా హక్కు చట్టం వంటివి ఏచూరి మద్దతుతోనే ముందుకు సాగాయని చెప్పారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కనీస విలువలు లేకుండా వ్యవహరిస్తుందని రేవంత్ ఆరోపించారు. ప్రతిపక్ష నేతగా ఉన్న నేత పట్ల చౌకబారు భాషలో మాట్లాడుతున్న ప్రధాని మోదీ స్పందించకపోవడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి స్థాయి వ్యక్తి అసభ్యకరంగా మాట్లాడడం బీజేపీ పాపిస్టు విధానాల నిదర్శనమని మండిపడ్డారు. సీతారాం ఏచూరిపై రాసిన పుస్తకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు.
అలాగే ప్రజా ఉద్యమాలను నడిపించే గొప్ప వ్యక్తి సీతారాం ఏచూరి అని, ఆయన జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తెలంగాణ ఏర్పాటులో భిన్నాభిప్రాయంతో ఉన్న ఉద్యమం నుంచి వచ్చిన బిడ్డగా తమతో రక్త సంబంధం ఉందన్నారు. సీతారాం ఏచూరి నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాంతం పోరాడారని కొనియాడారు. ఫిరాయింపుల కాలంలో పదవుల కోసం రాకుండా ప్రజా సమస్యలపైనే పోరాటం చేసిన గొప్ప నాయకుడని చెప్పారు. తిట్లు, బూతులు చలామణి అవుతున్న ప్రస్తుత రాజకీయాల్లో ఏచూరి ప్రసంగాలు ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. అసలు సిసలైన హైదరాబాద్ బిడ్డ అని, ఆయన ఓట్ల రాజకీయంలో వెనకబడినా ప్రజల కోసం పోరాటంలో ముందున్నారని చాటిన గొప్ప వ్యక్తి అని చెప్పారు. ఎమర్జెన్సీ తర్వాత ఇందిరాగాంధీని జేఎన్యూ వీసీ పదవి నుంచి రాజీనామా చేయాలని డిమాండ్ చేసిన ఏచూరి గుండె ధైర్యం ఏంటో అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, పాలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు, మాజీ ఐఏఎస్ అధికారి మోహన్ కందా, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్సీ కోదండరాం, ఎమ్మెల్యేలు మాగంటి గోపీనాథ్, దానం నాగేందర్, కాలేరు వెంకటేష్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.